ధనుస్సు రాశి మూల ఒకటవ, రెండవ, మూడవ మరియు నాలుగవ చరణాలలో, పూర్వాషాఢ ఒకటవ, రెండవ, మూడవ మరియు నాలుగవ చరణాలలో, ఉత్తరాషాఢ ఒకటవ చరణంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి లేదా ధనుర్రాశిలో వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ వ్యక్తులు కలలలో జీవించడానికి ఇష్టపడతారని మనం చెప్పగలం. ఊహకు అందని కలలు కంటారు. వీరు చాలా తెలివైనవారు. వారు ఏదైనా చాలా సులభంగా అర్థం చేసుకోగలరు. వీరు చాలా మాట్లాడతారు మరియు ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వ్యక్తుల అభివృద్ధిని చూసి ఇతరులు అసూయపడతారు. ఈ రాశికి చెందిన కొందరు వ్యక్తులు భవిష్యత్తును అంచనా వేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు సాధారణంగా తమ స్వస్థలానికి దూరంగా స్థిరపడతారు. వీరు తినడానికి ఇష్టపడతారు. వారికి ఊపిరితిత్తులు, పొట్టలో సమస్య ఉండవచ్చు. వీరు ప్రయాణాలను ఇష్టపడతారు, కానీ వీరు మంచి రాబడిని ఇవ్వరు. వీరు తమ పూర్వీకుల నుండి డబ్బు సంపాదిస్తారు. వీరు తమ జీవితంలోని ప్రతి కదలికను జీవితాంతం ఆనందిస్తారు. వీరు సాధారణంగా సుదీర్ఘ జీవితకాలం కలిగి ఉంటారు. వీరు బలమైన శరీరాన్ని కలిగి ఉంటారు, కానీ వీరు అధిక ఒత్తిడిని తట్టుకోలేరు. వీరు తమ మతపరమైన ఆచారాలకు ప్రాధాన్యత ఇస్తారు. వీరు పనికి సంబంధించిన అంశాలలో ఇతరులను నమ్మకపోతే ఏ పనిని ఏ దశలోనైనా లేదా ఆర్థికంగా నష్టపోయినా వదిలివేయడానికి వెనుకాడరు. వీరు తమ మనసులో ఏదీ దాచుకోరు. వారు సులభంగా వెళ్లే వ్యక్తులు. వీరు సులభంగా బాధ్యతలు స్వీకరించడానికి ఇష్టపడరు. వీరు చాలా మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉంటారు, కానీ వీరికి ఆర్థిక ఒప్పందాలు గుర్తుండవు. వీరు సాధారణంగా పొడవాటి ముఖం, పొడవైన మెడ కలిగి ఉంటారు. వీరు మంచి మార్గాల్లో మాత్రమే డబ్బు సంపాదిస్తారు. వీరు చాలా బోల్డ్గా మాట్లాడుతారు మరియు వేగంగా నిర్ణయం తీసుకుంటారు. వీరికి నిజమైన విసనుంది. వీరు అన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తారు మరియు చాలా చిన్న తప్పులను గుర్తించగలరు. వీరికి కోపం ఎక్కువ. కోపం నియంత్రిస్తూ అదుపులో పెట్టుకోవాలి.